అందరూ గుడ్ మార్నింగ్ అయిపోయిందిలే. గుడ్ మార్నింగ్ కాదు, సారీ, గుడ్ ఈవినింగ్. కనిపిస్తున్న బుర్రిపాలెం ఇప్పటి సమయం 4:49 సాయంత్రం. బుర్రిపాలెంలో వరుణదేవుడు కరుణించాడా? ఓపి పట్టంగా పట్టంగా ఈరోజే వర్షం పడింది. బుర్రిపాలెం నుంచి వరుణదేవుడికి స్వాగతం చెప్పాం. నిరీక్షణలో మన బుర్రిపాలెంలో వర్షం పడింది 3:40 సమయంలో. రైతులు ఆనందకరమైన వర్షం ఇది, అంతేనా కదా? అందరికీ ధన్యవాదాలు చేద్దాం. బుర్రిపాలెం చూపించే ప్రయత్నంలో పైకి లేకు ప్రయత్నం శాఖమూరి నరసింహమూర్తి మాట్లాడుదాం. విన్నావా? హుషారుగా మాట్లాడటమే. ప్రశ్నలు అడిగితే చెబుతూ ఉంటావు. ప్రశ్నలు అడిగితే చెబుతావు ఇన్స్టాగ్రామ్లో. వద్దా? ఇన్స్టాగ్రామ్లో పూర్తి పేరు
నా వెంకట
శాఖమూరి వెంకట నరసింహరావు గారు. బుర్రిపాలెంలో మనకి ఇన్స్టాగ్రామ్లో ఇంటర్వ్యూ చేస్తున్నాం. చదివిన చదువు ఎంత?
10th class.
10th class చాలు, 10th చాలు దేనికైనా, అంతేనా కదా? బుర్రిపాలెంలో మన హీరో కృష్ణ గారు పుట్టారు, అది అందరికీ తెలిసిన విషయాను. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో ఉన్నాం. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మనం అభిమానులు సంపాదించాలంటే ఏం చేయాలి? మీడియాలో అభిమానులు సంపాదించి ముందుకు వెళ్ళాలంటే ఏం చేయాలి? ఎలా వీడియోస్ తీయాలి? ఎలా అభిమానాన్ని పెంచుకోవాలి? నేను ప్రశ్న ఇచ్చా. వీడియోస్ ఎలా పొందుపరచాలి, ఎలా అభిమానాన్ని పెంచగలగాలి?
లైక్ లైక్ చేయాలి, చూసిన వాళ్ళు షేర్ చేయాలి.
షేరు,
షేరు లైకులు చేసి
లైకులు చేయటం ద్వారానే
అభిమానం
అభిమానం విస్తరించబడుద్ది, అంతేగా?
అభిమానం అనేది మీరు దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఓకే, సపోర్ట్ చేయటం వల్ల ఈ వీడియోస్ ముందుకెళ్తాయి
వీడియోస్ ముందుకెళ్తాయి.
ప్రపంచవ్యాప్తంగా. బుర్రిపాలెం నుంచి అందరికీ ధన్యవాదాలు. ఎవరికైనా అభిమానంతోనే ముందుకెళ్తారు, అంతేనా? అభిమానం లేకపోతే ముందుకెళ్తారు, లేకపోతే వెళ్ళలేరు.
అభిమానం ఉంటేనే అంత.
చిన్న ఇంటర్వ్యూ శాఖమూరి నరసింహరావు గారు సపోర్ట్ చేశారు, ధన్యవాదాలు. అంతేనా? ఇన్స్టాగ్రామ్లో.